Hello friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలో సొరకాయ పచ్చిమిర్చి పచ్చడిని చూపించబోతున్నాను. వేడివేడి అన్నంలోకి నెయ్యి ఈ పచ్చడిని వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అన్నం, చపాతీ, జొన్న రొట్టె, దోశ ఇలా అన్నిట్లోకి చాలా బాగుంటుంది ఈ పచ్చడి. చాలా ఈజీగా ఈ పచ్చడిని చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల నువ్వులను వేయించుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మీ కారంకి సరిపడా పచ్చిమిరపకాయలను తీసుకొని కొంచెం ఆయిల్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక ఐదారు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని మిరపకాయలని కలర్ చేంజ్ అయ్యే వరకు పచ్చిమిర్చిని వేయించుకోండి. తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని కూడా వేసుకోండి. సొరకాయ ముక్కల్ని చాలా సన్నగా తరుక్కొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆయిల్, అలాగే కొంచెం పసుపు, అలాగే సొరకాయ ముక్కలు త్వరగా మగ్గిపోవడానికి ఇందులోనే కొంచెం ఉప్పుని కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులోనే కొంచెం కొత్తిమీర, కరివేపాకుని శుభ్రంగా కడుక్కొని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని మళ్ళీ ఒకసారి కలుపుకొని కరివేపాకు, కొత్తిమీర కూడా కొంచెం మగ్గే వరకు మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోండి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ను తీసుకొని అందులో తగినంత ఉప్పు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని వేసుకోండి. తర్వాత నువ్వులను కూడా వేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టిన తర్వాత చల్లారిన సొరకాయ పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా వేసుకొని మళ్ళొకసారి కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇలా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ పచ్చడిని ఇలాగే కూడా తినేయచ్చు, చాలా బాగుంటుంది. లేదా పోపును కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఒక చిన్న కడాయిని పెట్టుకొని అందులో కొంచెం నూనె వేసుకొని జీలకర్ర అలాగే ఆవాలు కూడా వేసుకొని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోనే ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకోండి. ఇలా పోపును పెట్టుకొని చట్నీలా వేసుకొని కలుపుకోండి. అంతేనండి, చాలా ఈజీగా ఈ సొరకాయ పచ్చిమిర్చి పచ్చడిని రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.